నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. జూన్ 12న తెలంగాణలో స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ అయిపోయాయి. మరి ఇప్పటికే అన్ని స్కూల్స్లో స్టూడెంట్స్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా బుక్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు, వర్క్ బుక్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి తెలుగు టెక్స్ట్ బుక్స్ని మాత్రం రిటర్న్ తీసేసుకుంటుంది తెలంగాణ గవర్నమెంట్. అదేంటి, ఇచ్చిన టెక్స్ట్ బుక్స్ని మళ్ళీ రిటర్న్ ఎందుకు తీసుకుంటున్నారు? అది కూడా తెలుగు టెక్స్ట్ బుక్నే ఎందుకు రిటర్న్ తీసుకుంటున్నారు? అయితే తెలుగు సబ్జెక్ట్ని ఏమైనా తీసేస్తున్నారా? అసలు ఎందుకు ఇలా జరిగింది అని అంటే, మరి తెలుగు టెక్స్ట్ బుక్లో ముందు మాట అని ఒక కాలం ఉంటుంది. దీన్ని ఎవరైనా అబ్జర్వ్ చేస్తుంటే తెలుసుంటుంది. దీంట్లో ఇక్కడ తెలంగాణలో ఆ ముందు మాటలో ముఖ్యమంత్రి గురించి అలాగే విద్యాశాఖ మంత్రికి సంబంధించి కొన్ని వివరాలను అయితే వాళ్ళు ఇవ్వటం జరిగిందనమాట. అయితే దాంట్లో ఏముంది అని అంటే, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ధన్యవాదాలు చెబుతున్నటువంటి ఒక ఆర్టికల్ ముందు మాటలో ఉందన్నమాట. అండ్ అప్పటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి కూడా ధన్యవాదాలు చెబుతున్నటువంటి లైన్స్ అందులో ఉన్నాయి. కానీ ప్రస్తుతం గవర్నమెంట్ మారిపోయింది. ఇక్కడ revanth reddy ప్రభుత్వం కొలువుతీరి ఉంది. ప్రస్తుతం ఆ శాఖలన్నీ కూడా విడిపోయి ఉన్నాయి. మరి అయినప్పటికీ కూడా గతంలో పనిచేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నట్టుగా అలా ప్రింట్ చేయడంతో సో అది గమనించినటువంటి మక్తల్ ఎమ్మెల్యే వెంటనే దానిపై చర్యలు తీసుకోవాలి అంటూ కూడా గవర్నమెంట్కు సూచించడంతో వెంటనే ఆ టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా రిటర్న్ తీసుకొని మళ్ళీ రీప్రింట్ చేసి ఇవ్వటానికి టెక్స్ట్ బుక్స్ రిటర్న్ తీసుకుంటున్నారనమాట. మరి ఇంతకీ అక్కడ ఏముంది, అసలు ఏ విధంగా మెన్షన్ చేశారు అనేది కనుక మనం ఒక్కసారి కనుక చూసినట్లయితే ఆ టెక్స్ట్ బుక్స్లో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, విద్యాశాఖ పూర్వపు మంత్రులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారికి, కడియం శ్రీహరి గారికి, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి శ్రీమతి రంజీవ్ ఆర్ ఆచార్య గారికి, పాఠశాల విద్యాశాఖ పూర్వపు సంచాలకులు శ్రీ ఎం జగదీశ్వర్ గారికి, ప్రస్తుత సంచాలకులు శ్రీ టి చిరంజీవులు గారికి, ప్రభుత్వ సలహాదారు డాక్టర్ కెవి రమణాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి వీళ్ళంతా ఇప్పుడున్నారా? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో వీళ్ళంతా పనిచేస్తున్నారా అనంటే లేదు. సో వీళ్ళంతా ఎవరూ లేరు. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయ్యారు, విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాజీ విద్యాశాఖ మంత్రి అయ్యారు. అయినప్పటికీ కూడా ప్రస్తుత విద్యాశాఖ మంత్రి అని, ప్రస్తుత ముఖ్యమంత్రి అంటూ కూడా ముందు మాటలో ప్రింట్ చేయటం ఇప్పుడు ఈ వివాదాలకి కారణమైంది. సో మరి ఈ గందరగోళ పరిస్థితుల్లో టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా రిటర్న్ తీసుకొని మళ్ళీ రీప్రింట్ చేయాలి అని తెలంగాణ గవర్నమెంట్ అయితే నిర్ణయించింది. సో ఈ కారణంగా టెక్స్ట్ బుక్స్ని రిటర్న్ తీసుకుంటున్నారు. మరి ఈ మిస్టేక్ ఎలా జరిగింది, ఎవరు చేశారు అని అంటే, ఇక్కడ తెలంగాణలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయి ఇప్పటికే 6 నెలలు పూర్తవుతుంది. 2023 డిసెంబర్లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది. అయినప్పటికీ కూడా ఈ పొరపాటు జరిగింది అంటే వీళ్ళని ఏమనాలి, అసలు ఎవరు ఈ పొరపాటు చేశారు, ఎందుకు ఈ పొరపాటు జరిగింది అనే దానిపై అయితే ఒక ఆరా తీస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే అటు ఆంధ్రప్రదేశ్లో మొన్ననే అంటే జూన్ 4నే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అంటే జూన్ 4నే రిజల్ట్స్ వచ్చాయి, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది, నిన్ననే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అయితే మరి ఈ క్రమంలో ఎవరు అధికారంలోకి వస్తారు, మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు విద్యాశాఖ మంత్రి అవుతారన్నది మాత్రం అక్కడున్న విద్యాశాఖకైతే ఒక క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో అక్కడ మాత్రం యాజ్ యూజువల్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే కిట్స్ని పంపిణీ చేసేవాళ్ళు అంటే స్కూల్ బ్యాగ్, టెక్స్ట్ బుక్స్ వాటన్నింటికి సంబంధించిన వాటన్నింటిపైన కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటోని యాజ్ యూజువల్గా ప్రింట్ చేశారు. దీనిని మాత్రం చంద్రబాబు నాయుడు పర్వాలేదు ఉండనివ్వండి, వాటినేమి రిటర్న్ తీసుకొని మళ్ళీ రీప్రింట్ చేయకూడదు, ఈసారికి వదిలేయండి అని ఆయన మాత్రం వదిలేశాడు. కానీ ఇక్కడ revanth reddy, అదే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడైనటువంటి revanth reddy మాత్రం టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ రిటర్న్ తీసుకొని మళ్ళీ రీప్రింట్ చేయాలి అంటూ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఏది ఏమైనా తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ అయితే దాదాపు 6 నెలల పైన అవుతుంది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ కొలువు తీరి కేవలం 2 రోజులే అవుతుంది. సో మరి ఈ కారణంగా అక్కడ యాజ్ యూజువల్ కంటిన్యూ చేయమన్నా దానికి ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ మాత్రం 6 నెలలు పూర్తయిన తర్వాత కూడా ఇలాంటి పొరపాటు జరగటం మాత్రం ఇది బిగ్ మిస్టేక్ అనే చెప్పాలి. సో ఈ కారణంగానే టెక్స్ట్ బుక్స్ని రిటర్న్ తీసుకొని రీప్రింట్ చేస్తున్నారనమాట. బట్ దీనివల్ల పేరెంట్స్ అయితే చాలా సఫర్ అవుతున్నారు. మీరు మీరు సమస్యల్లో ఇరుక్కొని మీకు మీకు సమస్యలుండి విద్యార్థులను ఎందుకు ఇలా ఇబ్బందులు పెడుతున్నారు, ఎందుకు ఇలాంటి పొరపాట్లు చేస్తున్నారు అంటూ కూడా పేరెంట్స్ కూడా చాలా సీరియస్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. బట్ ఏదేమైనా టెక్స్ట్ బుక్స్ అయితే రీప్రింట్ అవ్వబోతున్నాయి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మాత్రం యాజ్ యూజువల్గా రన్ అవబోతున్నాయి అన్నమాట.